Hi everyone, welcome to Shailu world. ఇవాళ అయితే బీరకాయలతో pachadi ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ఈ బీరకాయలు పావు కేజీ తీసుకున్నాను. తీసుకుని ఇలా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు పీల్ తీయాలండి. తొక్క ఉంటే తీసేయాలి పైన. ఇలా అన్నీ పీల్ చేసి పెట్టుకోవాలి. ఇలా పీల్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాయిన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని ఫ్రై చేయాలి. ఈ పప్పు ఫ్రై అవుతుండగానే ఒక 10, 12, 15 దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే మీరు స్పైసీని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే ఒక 15 తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇలా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మెత్తబడిన తర్వాత ఇందులో ఫైనల్గా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒక సెకండ్ పాటు ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి, అది చల్లారాలి. అదే బాండీలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పీసెస్ వేసుకొని ఒకసారి ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకున్నానండి ఇందులో. అదేవిధంగా కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలి బీరకాయ పీసెస్ మొత్తము. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలపాలి. బీరకాయ పీసెస్ మెత్తబడాలి. ఇలా మెత్తగైన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, అదేవిధంగా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బీరకాయ పీసెస్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకొని మూత పెట్టి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా కచ్చపచ్చగానే ఉండాలి pachadi, అలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పెట్టుకున్న pachadi వేసుకొని పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే beerakaya pachadi రెడీ అయిపోయినట్టే అండి. ఈ beerakaya pachadi వేడి వేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోనే కాకుండా చపాతీ, పూరి, వడ, దోశ ఇలా ఎందులో అయినా సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.